హలో ఎవ్రీవన్, నేను మీ Gayatri. Welcome back to my channel Gayatri Kitchens. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పప్పు చకోడీలు చేస్తున్నానండి. ఎంతోమంది చాలా ఇష్టంగా షాప్స్లో కొనుక్కొని తింటారు. చాలా ఇంట్లో చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. కరకరలాడుతా క్రిస్పీగా చాలా బాగా వస్తుందండి ఇంట్లో చేసుకుంటే. మీరు ఈ ప్రాసెస్ చూస్తే ఇంత ఈజీగా చేసుకోవచ్చా అనుకుంటారు. ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. పప్పు చకోడీలకి ముందుగా మనం శనగపప్పు అండి, పచ్చిశనగపప్పు, వీటిని రెడీ చేసుకోవాలి. ఇవి 2 గంటల ముందు నానపెట్టి నీళ్ళన్నీ వడపోసి తడి లేకుండా ఒక క్లాత్లో వేసి నీట్గా తుడుచుకొని ఆరపెట్టుకొని పెట్టుకున్నానండి. ముందు వీటిని రెడీ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఒక గిన్నె తీసుకొని దీంట్లో ఒక గ్లాస్ బియ్యం పిండి వేసుకుంటున్నాను. దాంట్లోనే ఒక హాఫ్ గ్లాస్ మైదా పిండి వేసుకుంటున్నానండి. అచ్చం మైదా పిండితో కూడా చేసుకుంటారు, కానీ ఇట్లా బియ్యం పిండి వేసుకోవడం వల్ల మనకి క్రిస్పీగా బాగా మంచిగా వస్తాయి. ఇప్పుడు ఈ రెండింటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి నేను ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. దాంట్లో ఇప్పుడు మనం పిండి గ్లాసున్నర తీసుకున్నాం కదా, గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. చూడండి, చక్కగా బాండి కాగింది. ఇప్పుడు 1.5 గ్లాస్ నీరు పోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్ చక్కగా మరగాలండి. మరిగినాక మిగతా ప్రాసెస్ చూద్దాం. చూసారు కదా, మన వాటర్ మొత్తం బాగా తెల్లిపోయినాయి. ఇప్పుడు నేను ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. చూసి రుచికి సరిపడా వేసుకోండి. కారం వేస్తున్నాను నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ కారం. కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఫుడ్ కలర్ వేస్తున్నానండి. కొంచెం ఒక పించ్ ఫుడ్ కలర్ వేస్తున్నా. ఇది ఆప్షనల్ పూర్తిగా, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదండి. చూడండి, కొంచెం వేసినట్టు వేసాను. మొత్తం ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇవి బాగా తెరిలిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా రెడీ బియ్య పిండి మైదా పిండి ఉంచుకున్నాం కదా, దీన్ని ఇట్లా మొత్తం వేసేసుకోవాలి ఈ వాటర్లో. ఇప్పుడు మొత్తం చక్కగా కలిపేసుకుందాం. ఇంకా ఎక్స్ట్రా వాటర్ అవసరం లేదండి, ఆ గ్లాసున్నర వాటరే సరిపోతాయి. పొయ్యి సిమ్లో పెట్టేసుకొని మొత్తం ఇలా కలిపేసుకుందాం. చూసారు కదా, ఇలా ఒకసారి మొత్తం గంటతో కలిపేసుకొని ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకొని ఇది మొత్తం కొంచెం గోరువెచ్చగా అయ్యేదాకా ఉంచుకోవాలి. పూర్తిగా చల్లారే అవసరం లేదండి. కొంచెం గోరువెచ్చగా అయ్యేలాగా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. చూసారా, ఒక 5 మినిట్స్ ఆరబెట్టానండి. మొత్తం గోరువెచ్చగా అయిపోయింది. మరీ చల్లగా అయితే గట్టిగా అయిద్ది. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. 2 స్పూన్లు ఆయిల్ వేసి చక్కగా మెత్తగా కలుపుకోవాలి దీన్ని మొత్తం కలిసేలాగా.
చూసారు కదా, చక్కగా మనం ఇట్లా సాఫ్ట్గా కలుపుకున్నామండి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక చిన్న బాల్ ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని మిగతా దాని మీద ఆరిపోకుండా మూత పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. చూసారా, ఇందాక తీసుకున్న రౌండ్ని నేను ఇలా పొడుగ్గా ఇలా చేసుకోవాలండి. కింద నీట్గా క్లీన్ చేసుకున్నాను, లేదంటే మీరు ఒక చెక్క దాని మీద పెట్టుకొని అయినా అనుకోవచ్చు. ఇలా మనం మరీ సన్నంగా చేయకూడదు, కొంచెం లావుగానే చేసుకోవాలి ఈ మాదిరి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిపప్పు ఉన్నాయి కదా, అవి ఇలా చేసుకొని ఇలా నీట్గా రోల్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పప్పులు అంటించి మనం ఇక్కడ చివర్లా క్లోజ్ చేసుకోవాలి. చూడండి, ఈ మాదిరి మనం చకోడీలు రెడీ చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు చెక్క మీద చేస్తున్నానండి, చాపింగ్ బోర్డు మీద. ఇప్పుడు మనం కావాల్సిన సైజులో ఇట్లా కట్ చేసుకొని ఇప్పుడు ఇలా చుట్టుకొని కూడా మనం ఆ శనగపప్పుల్ని ఇట్లా నీట్గా అంటించుకోవచ్చు. ఇప్పుడైతే మనకి చెదిరిపోకుండా ఉంటాయి. చూసారా, ఇలా నీట్గా అంటించుకుంటే ఈ పచ్చిపప్పు ఈ తడికి అంటుకుంటాయండి. ఇలానే చక్కగా మనం చగోడీలు, పప్పు చగోడీలన్నీ రెడీ చేసుకుందాం. చూసారు కదా, అన్నీ ఇలాగా చకోడీలా చుట్టుకున్నాను. ఈ సైజులోనే ఉండాలండి, మరీ సన్నగున్నా కూడా బాగుండవు. ఒక మీడియం సైజులో చుట్టుకోండి ఇలానే అన్నీ. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో ఇలా చిన్న ముక్క వేసి చూస్తే మనకు తెలిసిద్ది. చూసారా, ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు చిన్నగా ఒక్కొక్క చకోడీలు దీంట్లో వేసేద్దాం. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, మనం వేసిన పప్పులన్నీ ఊడిపోతాయి, అంటించినవి అన్ని పప్పులు. దానికి బాండీకి తగ్గట్టు వేసుకోండి. నాకైతే అవి సరిపోతాయి. అలా వేసుకున్నాను. వేసిన వెంటనే కదపొద్దండి, కదిపితే అవన్నీ విరిగిపోతాయి. ఒక 2 నిమిషాలు ఆగి కలుపుదాం. చూసారా, ఇది ఇప్పుడు కలుపుకుందాం. చూడండి, చక్కగా వేగిపోతున్నాయి ఇవి. మనకి ఒక టిప్పు దీంట్లో మెయిన్ పాటించవలసింది, మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకోలేదంటే పై పైన వేగి మనకి లోపల మెత్తగా ఉంటుంది, పిండి పిండిగా. ఇవి సిమ్లో పెట్టుకొని ఆ పైన వచ్చే ఆ నురగంతా తగ్గిపోయేలాగా చక్కగా ఎర్రగా వేయించుకోవాలి. అప్పుడే మనకి పప్పు చేకోడీలు అనేవి కరకరలాడుతూ వస్తాయండి. చూసారా, పైన వచ్చే నురగ కూడా పోయిందండి. చూడండి, చక్కగా ఎర్రగా వేగినాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో తీసేసుకుందాం మనం.
చూసారా, చక్కగా వేగిపోయినాయి. ఇలా తీసి పక్కన వేసుకుందామండి. చూసారా, చక్కగా అన్నీ వేయించుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామండి. చూసారా, మన చకోడీలు అనేది రెడీ అయిపోయినాయండి. పప్పు చకోడీలు మనం సేమ్ బయట కొన్నంటే చాలా బాగుంటాయి టేస్ట్. చూడండి, కరకరలాడుతూ చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయో. చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఒకసారి ఇలానే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం గాయత్రి కిచెన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.